ఇప్పుడే అందిన వార్త, వల్లభనేని వంశీకి సీరియస్తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. తీవ్ర అస్వస్థతతో విజయవాడలోని ఓ ఆసుపత్రిలో చేరారు. కొద్ది రోజుల కిందటే ఆయన బెయిల్పై విడుదలయ్యారు. శ్వాస తీసుకునేందుకు ఇబ్బంది పడుతుండడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఓ ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లయితే తెలుస్తోంది. దాదాపు నూట ముప్పై ఐదు రోజుల పాటు ఆయన జైల్లో గడపాల్సి వచ్చింది. ఆ సమయంలోనే పలుమార్లు అనారోగ్యానికి గురయ్యారు. జైలు నుంచి ఆసుపత్రులకు తీసుకొచ్చి చికిత్స కూడా అందించేవారు. ఇప్పుడు బెయిల్పై వచ్చిన ఆయన మరోసారి అస్వస్థతకు గురి కావడంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేడున ఏపీ పోలీసులు హైదరాబాద్లో ఉన్న వల్లభనేని వంశీమోహన్ను అదుపులోకి తీసుకున్నారు. ఆయనపై పదకొండు కేసులు నమోదు చేశారు. అనేకసార్లు ఆయన బెయిల్ కోసం దరఖాస్తు కూడా చేసుకున్నారు. కానీ ఎప్పటికప్పుడు బెయిల్ పిటిషన్లు తిరస్కర తిరస్కరణకు గురయ్యేవి. ఎట్టకేలకు ఈ నెల రెండవ తారీఖున ఆయనకు బెయిల్ లభించింది. దీంతో ఆయన బయటకు వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం కూడా పలికాయి. ఆ మరుసటి రోజే భార్యతో కలిసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కూడా కలుసుకున్నారు. అటు తర్వాత మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని వల్లభనేని వంశీని పరామర్శించారు. ఇంతలోనే ఆయన అస్వస్థకు గురి కావడం ఆందోళన కలిగిస్తుంది. అయితే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రిలో చేర్పించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.